టాటా కంపెనీ టాటా సైకిల్స్ను దాటి ఇప్పుడు బైక్ మార్కెట్లోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. తాజాగా కేవలం యాభై ఐదు వేల మాత్రమే ధరతో విడుదలగా ఉంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే మరో రిపోర్ట్ ప్రకారం ఈ చూస్తున్న బైక్ నూట పది సీసీ ఇంజిన్, సుమారు ఎనిమిది పాయింట్ ఐదు పిఎస్ శక్తి, నాలుగు స్పీడ్ గేర్బాక్స్ వంటి ఫీచర్లు కలిగి ఉండొచ్చని. కొన్ని వర్గాల ప్రకారం ఇది నూట ఇరవై ఐదు సీసీ ఎంజిన్ గల మోటార్ సైకిల్ అని, సుమారు తొంభై కిలోమీటర్లకు పైగా మైలేజ్ అందించగలదని సమాచారం అందింది. వినియోగంలో వ్యయాన్ని తగ్గించేందుకు ఈ బైక్ లక్ష్యం పెట్టుకుని వచ్చింది. ఆర్టికల్ ప్రకారం సుమారు డెబ్బై కిలోమీటర్లు బై లీటర్ స్థాయిలో మైలేజ్ అందించగలదని అంచనా ఉంది. ఈ commuter specific bike design, front disc brake, tubeless టైర్లు, USB ఛార్జింగ్ పోర్ట్ వంటి ఆధునిక అంశాలు కూడా కలవని చెప్పబడింది. ఈ లాంచ్ భారతీయ మార్కెట్లో ముఖ్యంగా కొత్త బైక్ కొనాలనుకుంటున్న వారికి, డైలీ యూస్ కోసం తక్కువ రన్నింగ్ ఖర్చుతో బైక్ కావాలనుకుంటున్న వారికి దీని ద్వారా మంచి ఆప్షన్ అవ్వచ్చు. మీరు ఈ వీడియో చూశాక మీ స్పందనలు కామెంట్లో తెలియచేయండి.